ఓం నమ శివాయ. లక్ష్మీనరసింహస్వామి గుడి, కోరుకొండ లక్ష్మీనరసింహస్వామి. ఈ స్వామివారు కోరిన కోరికలు తీరుతారని అందరూ చెప్తుంటారు. లక్ష్మీనరసింహస్వామి బుధవారం ఈరోజు 29 తారీఖు 11వ నెల లక్ష్మీనరసింహస్వామి ఆలయం. ఇక్కడి నుంచి మా కనుపూరు కొండ చిన్న శ్రీశైలం దర్శనం కలుగుతుంది. మబ్బు వలన, తుఫాను వలన కనబడతలేదు. లక్ష్మీనరసింహస్వామి నమః. కనుపూరు మల్లికార్జున స్వామి బ్రహ్మదేవి నమః. ఓం నమ శివాయ. ఇక్కడ హనుమంతుడు వారు కూడా ద్వారపాలకులు. ఓం నమ శివాయ. ఓం నమ శివాయ. ఓం లక్ష్మీనరసింహస్వామి శరణం. లక్ష్మీనరసింహస్వామి శరణం. ఓం స్వామి శరణం. ఓం లక్ష్మీనరసింహస్వామి శరణం. హనుమంతుడు వారు ఇక్కడ తొలి దర్శనం. అలాగే ఈ మెట్లు 600 మెట్లు ఉంటాయి. స్వామివారి దర్శనం చాలా చక్కగా అయ్యింది. 31 సంవత్సరం నుంచి రావాలి రావాలనుకుని ఇప్పుడు వచ్చాను. 95 నుంచి ఈ స్వామివారి దర్శనం చేసుకుందాం అనుకుంటే ఈ 2025కి అయింది. దగ్గర దగ్గర 30 సంవత్సరాలు పైమాటే ఈ స్వామివారి దర్శనం చేసుకుంటాక అయింది. అయితే ఈ స్వామివారి అనుగ్రహం నేటికి కలిగింది. సంతోషం. ఓం లక్ష్మీనరసింహస్వామి నమో నమః.